తాగుబోతులకు అడ్డాగా మారిపోయిన మున్సిపల్ కాంప్లెక్స్...దుకాణదారులతో..వాగ్వాదం, పోలీసుల రాకతో పరార్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి నూతన మున్సిపల్ కాంప్లెక్స్ మందుబాబులకు అడ్డాగా మారిపోయింది. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో కొంతమంది మందుబాబులు మద్యం సేవిస్తుండగా దుకాణదారులు ప్రశ్నించారు. దీంతో మందుబాబులు దుకాణదారులపై రెచ్చిపోవడంతో ఇరు వర్గాలకు మధ్య వాగ్వాదం, ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా ప్రాంతానికి చేరుకున్న పోలీసులు మందుబాబులకు దేహశుద్ధి చేయడంతో మరోసారి ఇలాంటి ఘటనలకు పాల్పడితే కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామని హెచ్చరికలు జారీ చేయడంతో పలాయనం చిత్తగించారు.
తప్పండ్రా వాడు ఏం ఏమేమో చేసేసుకోకుంటున్నాడు.